రాష్ట్రంలో సహజ వనరుల దోపిడీకి ప్రయత్నాలు జోరుగా జరుగుతున్నాయని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జమ్మలమడక నాగమణి ఆరోపించారు. ఈ సందర్భంగా నాగమణి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టేందుకు పక్కా ప్రణాళికలు అమలు చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం ప్రైవేట్ వ్యక్తులకు ఆదాయ వనరుగా మారిందన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంలో నానా హంగామా చేస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన సొంత నియోజకవర్గంలో జరుగుతున్న కల్తీ నెయ్యి అక్రమ దందాపై స్పందించకపోవడమే సనాతన ధర్మమా అని ప్రశ్నించారు. ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనతో శేషాచల అడవుల్లో మాత్రమే లభ్యమయ్యే ఎర్రచందనంపై కూటమి ప్రభుత్వం కన్నేసిందా అని అనుమానాలు రేకెత్తుతున్నాయని అన్నారు. విలువైన ఖనిజ సంపదపై కన్నేసి అటవీ ప్రాంతంలో రోడ్లు, విద్యుత్ వ్యవస్థలను యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేస్తున్నారా అని నాగమణి ప్రశ్నించారు. ఇదంతా ప్రైవేట్ వ్యక్తులకు, కొందరు అనునాయులకు దోచిపెట్టేందుకే అన్న అనుమానం తలెత్తుతుందన్నారు. కాకినాడ పోర్టు నుంచి అక్రమ రేషన్ బియ్యం ఎగుమతులపై హంగామా చేసిన పవన్ కు ఆ మాఫియా కేంద్రం పిఠాపురం అని తెలిసినా ఎందుకు స్పందించడం లేదో అర్థం కావడం లేదన్నారు. ఇలా అన్ని విషయాల్లో ప్రభుత్వం ఆదాయాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ధారాదత్తం చేస్తుందని ఆరోపించారు. బాపట్లలో టీడీపీ ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు సుబ్రహ్మణ్యం గుప్తాకు చెందిన కోల్డ్ స్టోరేజ్ లో భారీగా గోమాంసం లభ్యమవడం ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నారు.
పరిపాలన కాస్త పరిలో పాలన అయిపోయింది. పరిలో పాలన చేస్తున్నారు. ప్రతిదీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇసుక తీసుకోండి, ఇసుకని కూడా ప్రైవేటు వ్యక్తులకే దారాదత్తం చేశారు. మద్యం మద్యం కూడా మద్యం కూడా గవర్నమెంట్లో విధిలో ఉన్నప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ఉండగా గవర్నమెంట్ ఆధీనంలోనే ఉండి ఆ ఆదాయం అంతా గవర్నమెంట్కి వచ్చేది. ఇప్పుడు ఈ ప్రైవేట్ వ్యక్తులుగా ఎంత జరుగుతుందో ఈ సిండికేట్ విషయంలో మనం చూస్తున్నాం. ఇది కూడా ఇలాగే అయిపోయింది. అలా ప్రతి ఇప్పుడు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేద్దాం అనుకుంటున్నారు. మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరం నుంచి ప్రైవేట్ ఎక్కడైనా జర చూసామండి. అంటే గత ఎలక్షన్లో మీకు ఫండ్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ మెడికల్ కాలేజీలను దారాదత్తం చేస్తామని చూస్తున్నారా? ఇప్పుడు అదే కనబడుతుంది అందులో చూస్తుంటే. ఇప్పుడు పీడిఎస్ పీడిఎస్ రైస్ చూడండి, పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అంటూ కాకినాడలో చాలా హడావిడి చేశారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఈ పోర్టు, కాకినాడ పోర్టు నుంచి కాకుండా వైజాగ్ పోర్టు నుంచి ఈ రైస్ అంతా ఎక్స్పోర్ట్ జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆయన పిఠాపురం నియోజకవర్గంలోనే, ఆ నియోజకవర్గంలో ఉన్న పల్లెటూరులోనే అత్యధికంగా ఈ ఈ పీడిఎస్ రైస్ అంతా అక్కడంతా ఒకసారి జమ కాబడుతుంది. అక్కడి నుంచి వైజాగ్ పోర్టు ద్వారా చేస్తున్నారు. అలాగే కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అనేసి లేనిపోని నిందలన్నీ వేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే సుబ్బారెడ్డి గారి మీద, గత ప్రభుత్వం మీద. మరి ఈ రోజు అదే కల్తీ నెయ్యి జంతువుల కొవ్వు నుంచి కల్తీ నెయ్యి తయారు చేస్తున్నారు పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ గారు. అది ఆయన గమనించట్లేదా? సనాతన ధర్మాన్ని కాపాడుతాను, సనాతన ధర్మం కోసమే నేను ఉన్నానని మాట్లాడుతున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఆ సనాతన ధర్మం ఆయన నియోజకవర్గంలోనే జంతు కొవ్వు నుంచి కల్తీ నెయ్యి జరుగుతుంది అని జరిగినప్పుడు దానికి ఏం సమాధానం ఆయన చెప్తారు? ఇప్పుడే ఈ వార్త అండి, బాపట్లలో టీడీపీ ఎమ్మెల్యే అనుచరుడు గారు సుబ్రహ్మణ్యం గుప్తా గారి కోల్డ్ స్టోరేజ్లో లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల మాంసం పట్టుబడిందంట. దానికోసం ఆ గుట్టు రట్టు చేసే డిఆర్ఐ డిఆర్ఐ వాళ్ళు. దీనికి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు కానీ ఏం చెప్తారు? మరి ముఖ్యంగా ఈ విషయంలో గోమాంసం విషయంలో బీజేపీకి సంబంధించిన నాయకులు ఎందుకు గళం విప్పట్లేదు? కూటమి ప్రభుత్వంలో ఉన్నారనా? ఒక్క విషయం కాదు, ఈ ఇప్పటికీ ఈ గవర్నమెంట్లో జరుగుతున్న ఈ విషయాల గురించి కానీ అప్పులు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే రాష్ట్రం తిరోగమనంలోకి వెళ్తుంది. ప్రతి వ్యక్తికి కూడా తలసరి ఆదాయం తగ్గిపోయి కొనుగోలు శక్తి తగ్గిపోయి ఉందనేసి కాగి రిపోర్ట్లు మనకి తలం చేస్తున్నాయి. ఎందుకు అవుతుందంటే ఇవన్నీ ప్రైవేట్ పరం చేయడం వల్ల, గుత్తాధిపత్యంగా ఒకరికి వెళ్ళిపోవడం వల్ల. అదే పేద ప్రజలకు కానీ చేతిలో డబ్బులు ఆడుతుంటే ఒక రూపాయి నాలుగు సార్లు తిరుగుతుంటేనే కదా దానికి ఒక జిఎస్టీ కానీ ఇది రావడం కానీ జరుగుతుంది. అదే అమెరికాలో చూడండి, ఒక డాలరు వంద సార్లు తిరుగుతుందట నెలలో. అదే ఈ గుత్తాధిపత్యం ఈ ఈ ప్రైవేట్ ఆధీనంలో ఉండేసరికి ఎక్కడ డబ్బులు బయటకు రాకుండా వాళ్ళ దగ్గరే ఉండిపోయి ఈ తలసరి ఆదాయం పడిపోయి వీళ్ళందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులందరికీ కారణం ఎవరు? ఎన్నో మోసపూరిత హామీలతో వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి ప్రభుత్వం. ఈ రోజు ఒక్కొక్క వ్యక్తి వ్యక్తి తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎర్రచందనం గురించి చిత్తూరు జిల్లాలో వెళ్ళి చక్కగా అన్నీ చూసొచ్చారు, చాలా బాగుందన్నారు. అంతవరకు చూసి అంత బాగుందంటే పర్వాలేదు, అంటే అది ఎన్ని లక్షల కోట్లు చేస్తుందన్న విలువలు కూడా వేస్తున్నారు. దాన్ని చూసి ప్రజల్లో ఇంకొక రకంగా కూడా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని కూడా ఈ ఈ ప్రైవేట్ వ్యక్తులుగానే లేకపోతే ఇది వెనకాల ఇదంతా కూడా వాళ్లే మాఫియా కింద చేస్తారా, దీని మీద కూడా వీళ్ళ కన్ను పడిందా అనే మాటలు కూడా ప్రజల్లో రేకెత్తిస్తున్నారు. అదే అలాగే ఏ ఏ విషయాన్ని వదలటం లేదండి. ఈ గనులకు సంబంధించిన కానీ ఏదైనా సరే ఎక్కడ ఏది ఉందనో తెలుసుకుని ఏదైనా వాళ్ళ నాయకులకి కానీ వాళ్ళే వాళ్ళే లబ్ధి పొందడానికి చేస్తున్నారు కానీ ఆ దాని నుంచి వచ్చే ఆదాయాన్ని ప్రజలకి మనం పెట్టాలని చూడట్లేదు.
ఇవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా అన్ని గమనిస్తున్నారు. ఈ మరీ ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అన్నది ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. దానికి ఈ పన్నెండో తారీఖున జరగబోయే ఈ నిరసన ప్రదర్శన దానికి తార్కాణంగా నిలుస్తుంది. మీరు చేసిన అప్పులన్నిటికీ కూడా ఇప్పటికీ కూడా ఎక్కడా లెక్కలేదు, ఎక్కడా లెక్క జమాపత్తు లేదు.